హలో అండి, నమస్తే అందరికీ. Welcome to Pooja vlogs. ఈరోజు రెసిపీ ఏంటంటే తోటకూర స్తంభాల రొయ్యల పులుసు. ఎప్పుడు ప్రాన్స్ని రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా కాంబినేషన్స్తో తీసుకోవడం వల్ల కొంచెం కొత్తగా ట్రై చేసినట్టు ఉంటుంది. అలాగే ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ మీకు తోటకూర స్తంభాలు దొరికినట్టయితే ఈ కాంబినేషన్ ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా అయితే ఒక నాలుగైదు తోటకూర స్తంభాలు తీసుకోండి. లేతగా ఉన్నాయి తీసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, చాలా ఫ్రెష్ అలాగే లేతగా ఉన్న తోటకూర కాడలు తీసుకోండి. ఆకులన్నీ తీసేసినవి. దీన్ని మొత్తం ఆకులన్నీ తీసిన తర్వాత కనుపుల దగ్గర నుంచి కాడ మొత్తాన్ని సమానంగా చేసుకోండి. తర్వాత రెండించుల ముక్కలు కట్ చేసుకుని పక్కనుంచుకోండి. అలాగే లాస్ట్లో చివర వేరు దగ్గర ఉంటుంది వైట్గా, సో దాన్ని కూడా యూజ్ చేస్తారు కర్రీలో. కొంతమంది అయితే పడేస్తూ ఉంటారు. సో ఇది కూడా హెల్త్కి చాలా మంచిది. ఆ వైట్ చుట్టూరు ఉన్నది మొత్తం తీసుకుని ఆ వేర్లు కట్ చేసుకోండి. చుట్టూ ఉన్న స్కిన్ తీసేసుకున్న తర్వాత ఆ వైట్ కాడ ఎలా ఉంటుంది, దీన్ని అయితే పారేయొద్దు. ఇదైతే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లేతగా ఉన్న కాడలు తీసుకోవడం వల్ల ఉప్పు కారం అన్నీ బాగా పడతాయి. ఒకవేళ ముదిరిపోయినవి కూడా తీసుకోవచ్చు, కానీ వాటికి కొంచెం ఉప్పు కారం అనేది సరిగా పట్టవు. లావు కాడలు అయితే ఓ మీడియం సైజు ఉన్నవైతే కర్రీకి చాలా బాగుంటాయి. కాడలన్నింటినీ బాగా కట్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా వాష్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండును వేసుకోండి. కొంచెం వాటర్ పోసుకొని ఒక పది నిమిషాల సేపు నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ సన్నని తరుగు వేసుకోండి. అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి చీలికలు వేసుకోండి. వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. పులుసు కర్రీలో ఏంటంటే ఎక్కువగా ఆనియన్స్ పట్టవు. ఎంత తక్కువ ఆనియన్ వేసుకుంటే కర్రీ టేస్ట్ అంత బాగుంటుంది. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక అర కేజీ తోటకూర స్తంభాలను వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక కేజీన్నర పచ్చి రొయ్యలు వేసుకుని వాటిని కూడా ఒక ఐదు నిమిషాల సేపు ఫ్రై చేసుకోండి. మీరు ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో కర్రీ చేసుకుంటే మసాలాని డబుల్ వేసుకోండి, తక్కువ క్వాంటిటీలో చేసుకుంటే తక్కువ వేసుకోండి. మీకు ఒకవేళ కర్రీ చేసుకునేటప్పుడు తోటకూర స్తంభాలు కొంచెం ఎక్కువ ఉండి ప్రాన్స్ తక్కువ ఉన్నా, లేదా ప్రాన్స్ ఎక్కువ ఉండి తోటకూర స్తంభాలు తక్కువ ఉన్నా పర్వాలేదు, కర్రీ అయితే ఎలా చేసుకున్నా టేస్ట్ బాగుంటుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత ప్రాన్స్ బాగా ఫ్రై అయ్యి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఒకటిన్నర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల సేపు మగ్గించుకోండి. ఇలా మగ్గించుకోవడం వల్ల తోటకూర స్తంభాలు కొంచెం సాఫ్ట్గా టెండర్గా అయ్యి తినడానికి కూడా చాలా బాగుంటాయి. కర్రీ ఉడకడానికి కూడా ఎక్కువ టైం అయితే పట్టదు. ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత దాంట్లో రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ పసుపు, నాలుగు టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. ఒకవేళ చిన్న స్పూన్ అయితే నాలుగు టేబుల్ స్పూన్స్ వేసుకోండి, పెద్ద స్పూన్ అయితే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోండి.
ఒకసారి అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ పోసుకుని మూత పెట్టి హై ఫ్లేమ్లో ఉడికించండి. ఒక నాలుగు నిమిషాల తర్వాత కర్రీ కొంచెం దగ్గర పడినప్పుడు ఒకటిన్నర కప్పు చింతపండు రసాన్ని వేసుకోండి. ఇది పులుసు కాబట్టి కొంచెం పులుపు ఉండాలి, అలానే ఎక్కువ పుల్లగా ఉంటే టేస్ట్ బాగోదు. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు చెక్ చేసుకుని చింతపండు రసాన్ని వేసుకోండి. చింతపండు రసాన్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టి హై ఫ్లేమ్లో ఉడికించండి. ఒక ఐదు ఆరు నిమిషాలకి పులుసు ఉడికి చిక్కబడుతుంది. ఆ స్టేజ్లో ఒక టేబుల్ స్పూన్ ధనియా జీరా పౌడర్ వేసుకోండి. ఈ కర్రీ చేసుకునేటప్పుడు పులుసు త్వరగా చిక్కబడిపోతుంది, అందుకని ముందుగానే కొంచెం పల్చగా ఉన్నప్పుడే దించేసుకోండి. చల్లారిన తర్వాత పులుసు కొంచెం చిక్కబడుతుంది. ముందే చిక్కగా ఉంటే ఇంకొంచెం గ్రేవీ లాగా అయిపోతుంది. ధనియా జీరా పౌడర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టండి. మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఉడికించండి. ఆయిల్ సెపరేట్ అయ్యేటప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకుని దించేసుకోండి. అంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకునే తోటకూర స్తంభాల రొయ్యల పులుసు రెడీ అయిపోయింది. రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.